ఆఫీస్ నుంచి పంపిస్తారు. Thank you very much sir. అలాగే ఇప్పుడు మన గౌరవనీయులు మరియు పలమనేరు డిఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరూ వచ్చే వాళ్ళకి అందరికీ నా నమస్కారం సార్. పలమనేరులో నుంచి ఇన్ని నెలల నుంచి మేము సంవత్సరాల నుంచి అన్నదమ్ములుగా బాయ్ బాయ్గానే ఉండాము సంవత్సరాల నుంచి. ఇప్పుడు మా తరంలో ఇదైపోతే కూడా మే నెల ఐదో తేదీన దండపల్లి ఉరుసు జరుగుతుంది, వాళ్ళకి తెలుసు. ఐదు వేలు మనుషుల్లో చాలా హిందూ ముస్లింలే ఉన్నారు ఒకటి. దాని తర్వాత అదే ఐదో నెలలో గంగమ్మ జాతర ఉంటుంది. మీ ఫోన్లో కానీ టీవీలో కూడా చూసుకోండి. మేము మా ఆడవాళ్ళు అందరూ మాకు భేదాభేదం లేదు, మా తరంలో ఏమి లేదు. ఇప్పుడు మా మసీదు వెనకాల ఒక విఘ్నేశ్వరుని మేమే పెట్టించినాం. ఆడ మా ఇంట్లో ఇన్నూరు మనిషి ఉన్నారు, ముస్లిమ్స్లో ఇన్నూరు మనిషి, హిందువులు పది మనిషి, కానీ మేమే పెట్టించుకున్నాం ఆడ. ఇప్పుడు జరుగుతూ ఉండదు. ఇప్పుడు మా పిల్లకాయలకి ఆడ ఏమన్నా ఇది చేసుకుంటా అంటే పోయి చూసేసారని చెప్తా ఉన్నాం. ఎందుకంటే అంత ఐకమత్యం, మేము ఐకమత్యంగా ఉండాము. మా వచ్చే ఇంకొక మా పిల్లకాయల తరం కూడా ఐకమత్యం ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం సార్. ఇంతవరకు మేము బాయి బాగానే ఉండాము సార్. చెప్పినట్లు ఒక మాట ఏమంటే, మసీద్ కాడ వస్తే కొంచెం సౌండ్ తగ్గించేయండి నమాజ్ టైంలో, అంతే సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం.
ముఖ్యంగా ఇంతమంది మీటింగ్ ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఈ వినాయక మండపాలు ఏర్పాటు చేసిన నిర్వాహకులకు అందరికీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యంగా కొన్ని విషయాలు ఎండిఓ గారు చాలా బాగా చెప్పారు, అట్లాగే కమిషనర్ కూడా బాగా చెప్పారు. చాలా విషయాలు మీకు అందరికీ తెలుసు, బట్ ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు వినాయక నిమజ్జనం అంటే ఎక్కువగా నేను యూనిఫామ్ వేసుకున్న కొత్తలో ఫ్యామిలీ కుటుంబంతో సహా పిల్లలతో సహా వెళ్ళి లేడీస్ ఊరేగింపులో పాల్గొని చూసి వాళ్ళ వాళ్ళ విగ్రహాలు తీసుకొని చెరువు దాకా వెళ్ళి వచ్చేవాళ్ళు. కాలక్రమేణా కాలక్రమేణా పిల్లలు భయపడమని భయపడుతున్నారు, తొక్కిసలాట జరుగుతుందో, తాగి గొడవలు జరుగుతుందో, ఇంకోటి జరుగుతుందో, ఇంకోటి జరుగుతుందో అనేసి. లేడీస్ మాత్రమే కొద్దిమంది వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు. ఇప్పుడు వ్యవహారం ఎలాగా మారుతుందంటే కాలక్రమేణా పెద్ద తాగుబోతుల గుంపు ఏదో చేస్తుందని ఒక ఫీలింగ్ క్రియేట్ చేసేలాగా పోతుంది. అదైతే చాలా బాధాకరం. ముఖ్యంగా మనం చేసే పండుగ దేవుడి మీద రెస్పెక్ట్, ఆధ్యాత్మికం, అట్ the same time ఉత్సాహం ఉండాల్సిందే, ఎనర్జీ ఉండాల్సిందే. రెండు కలగలిపి ఎలా చేసుకోవాలో ఒకసారి ఆలోచించుకోవాలి.
ఎనర్జీ ఉండాలి, పండగ ఉండాలి, ఉత్సాహం ఉండాలి, అందరు కూడా ఒక రకమైన మంచి కార్యక్రమం నిర్వహించిన సంతృప్తి కూడా మిగలాలి. కాబట్టి మీకు అందరికీ విగ్రహ నిర్వాహకులు చెప్పేది ఏమంటే, డెఫినెట్గా మీ మీ విగ్రహం నిర్వ నిమజ్జనం పోయేటప్పుడు ఏం చేసుకోవాలా, ఎవరిని పిలుచుకోవాలా, ఎవరిని చేసుకోవాలి, అది ముందుగా డిసైడ్ చేసుకోండి. డెఫినెట్గా మీలో సగం మంది పైన ఒకటి ప్రామిస్ చేసుకోండి, మా నిర్వాహక కమిటీ దగ్గర నుంచి మా నిర్వాహకులు ఎవ్వరము ఆ రోజు మందు తాగము, ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రింక్ చేయకోకుండా ఈ నిర్వహిస్తాము నిర్వహిస్తాము అని కఠినంగా గట్టిగా నిర్ణయించుకోండి. నిజంగా మందుకు దూరంగా మత్తు అయినా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నిర్వాహకులకు ఒకటే చెప్తున్నాను, నిమజ్జనం రోజు అస్సలు తాకండి. సరే, ఇక మిగిలిన విషయాలకు వద్దాం. ప్రతి ఒక్కరు విగ్రహం పెడతారు. విగ్రహం పెట్టడం వల్ల ఉత్సాహం ఉంటుంది. విగ్రహం పెట్టిన తర్వాతనే కావాల్సిన ఏర్పాటు చేసుకోవడంలో ఉత్సాహం చూపించుకోవాలి. మీరు ఎవరైతే విగ్రహం పెట్టారో, ఫైవ్ ఫీట్స్ కన్నా బాగా విగ్రహం పెట్టారో, అక్కడ పూజారి పూజా కార్యక్రమం పెడుతున్నారో, డెఫినెట్గా మీరు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. నిరంతరం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉండాలి. దానికి సరైన స్టేజ్ ఉండాలి, సరైన లైటింగ్ ఉండాలి. ఆ లైటింగ్ కూడా ఏదో కనెక్షన్ తీసుకొని, రోడ్డు పక్కన కనెక్షను, ఆ స్ట్రీట్ కనెక్షన్ తీసుకొని ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అయ్యే రకంగా పెట్టుకోకండి. డెఫినెట్గా పెట్టుకోవాలి. నిర్వాహకులు రాత్రిపూట్ల అక్కడే ఆ మండపం దగ్గర కంపల్సరీగా స్మాల్ స్మాల్ ఇన్సిడెంట్స్ అన్నీ ఇంకో రకమైన రంగు పులుముకోకుండా చూడడానికి డెఫినెట్గా నిర్వాహకులు మండపం దగ్గర డెఫినెట్గా అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఏదైనా పండగ పలమనేరు లాంటి విలేజ్, ఇంకా నేను చాలా విలేజెస్ వర్క్ చేశాను, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఏరియాలో పనిచేశాను, టౌన్స్లో పనిచేశాను. కంపారిటివ్లీ పలమనేరు చాలా పీస్ఫుల్, చాలా కూల్ అండ్ పీస్. ఎక్కడైతే కూల్ ఉందో అక్కడ పీస్ ఉంటుంది, ఇక్కడ కూల్ ఉంది, పీస్ ఉంది. దీన్ని మరింత సమర్థవంతంగా, మరింత ఆకర్షణీయంగా జరుపుకోవాలంటే అది మీ చేతుల్లో ఉంది. మీరు అంగ అంగరంగ వైభవంగా జరుపుకోండి, పోలీసు కూడా సహకరిస్తుంది. ఆటంకాలు కాకోకుండా, అవరోధాలు కాకోకుండా, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా. ఎండిఓ గారు చెప్పారు రంగులు చల్లుకోవచ్చు, బట్ ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగ కళ్ళలో చల్లి, బస్సులో పోయే వాళ్ళకు, ఆటోలో పోయే వాళ్ళకు, కార్లో పోయే, అదే మీ సందడి, మీ ఉత్సాహం మీరు చేసుకోండి. పక్కన ఏం తెలియకుండా పెళ్లికో పబ్బానికో ఇంటికో సంథింగ్ పోయేవాడు బట్టలు ఇంకోటి ఇంకోటి ఖరాబ్ చేస్తే ఆ అనీజినెస్ ఉంటుంది. తర్వాత చాలా మండపాలు చూసాను నేను. మండపాల దగ్గర పూజాల ప్లేస్లో హాఫ్ నిక్కర్లు వేసుకొని, టీ షర్ట్లు వేసుకొని, వెరైటీ కట్టి కొట్టించుకొని పది మంది కూర్చొని బాగా హ్యాపీగా కంఫర్ట్గా మాట్లాడుతూ కూర్చుంటారు. అక్కడ నిజంగా ఇది మహిళలు పూజారికి రావాలంటే అది ఎంతవరకు సమంజసంగా ఉంటుంది? మండపం దగ్గర కొద్దిగా ఆధ్యాత్మిక వేదన పెడితే మీ పెట్టిన వినాయక స్వామి దగ్గరికి కొన్ని వందల మంది ప్రజలు వస్తారు, పిల్లలు వస్తారు, పూజలు చేస్తుంటారు, ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీ మండపం దగ్గర ఏ ఒక్కరైనా కానీ పదహైదేళ్ళు పదహారు సంవత్సరాల అమ్మాయి ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి పూజ చేసుకునే వెదర్ మీ దగ్గర ఉంటే మీరు సక్సెస్.
డెఫినెట్గా మీరు ఆలోచించుకోవాలి. మన కుటుంబ సభ్యులు ఒంటరిగా వెళ్ళి ఫ్రీగా పూజ చేసుకునే అవకాశం ఉండాలి. నైంటీ పర్సెంట్ ఇక్కడ ఉంది. నేను చూశాను, పలమనేరు చాలా మంచి పబ్లిక్ చేస్తారు. But ten percent last time కూడా నిమజ్జనం రోజు గొడవ పడి ఐదు మంది పైన మేము త్రీ not seven case పెట్టడం జరిగింది. లాస్ట్ టైం కేసులో తిరిగి కౌన్సిలింగ్ కూడా జరిగింది. ఈసారి ఏ ఒక్క ఇన్సిడెంట్ ఫ్రీ వినాయక నిమజ్జనం అది జరుపుకోవాలి. నెంబర్ టూ, ఇక్కడ చాలా విలేజ్ కన్నా ఇక్కడ ఒక వెరైటీ ఆచారం ఏంటంటే ఒకరు మూడు రోజులు, ఒకరు ఫైవ్ డేస్కు, ఒకరు నైన్ డేస్కు, ఇంకో ట్వంటీ వన్ డేస్ కూడా లాస్ట్ టైం చేశారు. It's correct concept కాదు. నిర్వాహకులు అంతా మాట కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఆచారాలు ఇంకోటో ఇంకోటో కొన్ని సెంటిమెంట్ ఉంటే ఇంకో date one or two days, maximum three days. ఆ మూడో రోజుల తర్వాత నో క్వశ్చన్ ఆఫ్ నిమజ్జనం. ఏదో డేట్ డిసైడ్ చేసుకోండి, మూడో రోజా, ఐదు రోజా, తొమ్మిదో రోజా మాట్లాడుకొని డిసైడ్ చేసుకోండి. ప్రతి దాకాకి నేను ఒకటే రోజు ఇస్తున్నా. బట్ టౌన్లో ఏం చేశానంటే లాస్ట్ టైం దాదాపు సిక్స్ సెవెన్ ఎయిట్ డేస్ రకరకాల డేస్లో చేసుకున్నారు. ఫస్ట్ టైం చెప్తున్నాను కాబట్టి మీకు కూడా ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి చెప్తున్నాను. మీరంతా కూర్చోండి, మూడు రోజులుగా ఐదు రోజులుగా తొమ్మిది ఏ విగ్రహాలు ఏ రోజు పోతాయో చాలా క్లారిటీగా స్పష్టంగా ఉండాలి. ఆ విగ్రహాల దగ్గర అక్కడ వదిలేసి, విగ్రహం దగ్గర ఎవరన్నా విగ్రహం దగ్గర వదిలేసి పూజ లేకోకుండా మూత వేసి వన్ డే కన్నా ఎక్కువ కన్నా పెడితే పోలీసుల దగ్గర నిమజ్జనం చేస్తారు. ఆ అవకాశం మాకు ఇవ్వకండి. డెఫినెట్గా మనం విగ్రహం పెట్టుకు ఏర్పాటు చేసుకున్నాక దాన్ని నిమజ్జనం చేసుకున్నాక మన బాధ్యత మనం పెట్టుకోవాలి. అట్లాగే ఈ నిమజ్జన కార్యక్రమానికి, పూజల కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు అయితే ఉంది, మిగతా మత సోదరులు అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరిస్తారు. చాలా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సార్, ఇది పండగ ఒక హిందువులే కాదు, మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. లాస్ట్ టైం మేము మజ్జిగ ఇచ్చినాం, వాటర్ ఇచ్చినాం, అన్ని రకాలుగా మేము కోఆపరేట్ చేస్తున్నాం. మా వైపు నుంచి ఎటువంటి ఆటంకాలు లేని చెప్పిన మంచి సౌహృదయమైన వాతావరణం ఇక్కడ ఉంది. నాకు వెరీ హ్యాపీ. పీస్ కమిటీ పెట్టి కూడా దాన్ని పెట్టుకుంటాము. నేను ఒక ఫైవ్ మినిట్స్ మీకు మైక్ ఇస్తాను. ఒరిజినల్ మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పచ్చు. పోలీస్ హెల్ప్ ఏం కావాలో చేస్తాం. Twenty four into seven police మీకు అందుబాటులో ఉంటుంది. ఏ కార్యక్రమమైనా ఏ ఇష్యూ కానీ మేము సపోర్ట్ చేస్తాం. ఓన్లీ మీ మీద ఆంక్షలు పెట్టడానికే కాదు, మీరు ఆనందంగా గడపడానికి కావాల్సిన సపోర్ట్ కూడా మా వైపు నుంచి ఉంటుంది. దాన్ని వినియోగించుకోండి. మీ సమస్యలు ఏమైనా చెప్తా వింటాను. ఆర్డీఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు తను చూసి కూర్చోండి. Thank you. ఆ ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇందాక నేను రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఊరేగింపు టైంలో మసీదుల దగ్గర పోయేటప్పుడు ఆ ప్రేయర్ స్థలంలో సమయం పాటించండి. అక్కడ డప్పులు, హంగామా అవి వద్దు, వాటి పెట్టుకోండి. అట్లాగే డీజేలు, హెవీ డీజేలు వద్దు. యాక్చువల్గా ఒక స్లోగన్ వస్తుంది, డీజే వద్దు తీన్మార్ వద్దు అని. తీన్మార్ తెలుసు కదా, తప్పట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సాంప్రదాయపరంగా వచ్చేవి. డీజే బదులు తీన్మార్లు ఉపయోగించండి, మరింత హ్యాపీగా ఆడంబరంగా ఉంటుంది. డీజే సౌండ్స్లో మీరు ఏం చేసింది మీకే తెలియదు. ఆ ఊరికనే ఆ డీజే సౌండ్స్లో విని వినకపోయినా ఆ తీర్మానం పెట్టుకుని తక్కువ ఉంటుంది. డీజేకు వితౌట్ పర్మిషన్ ఏదైనా డీజేస్ ఉంటే ఆ డీజే సీజ్ చేయబడతాయి. మీరు ముందుగానే గుర్తు పెట్టుకొని మాట్లాడుకొని పోలీస్ వ్యవస్థతో మీతో సమన్వయం పెట్టుకొని మీ ఊరేగింపైన మీరు క్లారిటీగా ఉండండి. Thank you.
మరియు పీస్ కమిటీ సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. మనము రేపటి నుంచి వినాయక చవితిని జరుపుకొంచున్నాము. దాదాపుగా మనము పదకొండు రోజులు, మ్యాక్సిమం అంటే పదకొండు రోజుల వరకు ఈ పండుగ జరుపుకునే అవకాశం ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ పండుగని అందరూ కూడా కమ్యూనల్ టెన్షన్స్ లేకుండా సామరస్యంతో జరుపుకోవాలని చెప్పి కోరుచున్నాను. ప్రతి ఒక్క మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడాను పోలీస్ వారి నుంచి అనుమతులు పొంది అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి కోరుచున్నాను. ఒక పండుగ వల్ల మనము ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదు. మనము కొన్నిసార్లు చూస్తుంటాము, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లైన్ పాడవడం వల్ల చనిపోయారు అన్నట్లు. అటువంటి ఇన్సిడెంట్స్ ఏవి జరగకూడదు. ప్రతి మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడాను ప్రికాషన్స్ తీసుకోండి. మనము పండుగ జరుపుకోవడము వల్ల ఒక లైఫ్ అనేది మనము లాస్ అవ్వకూడదు. అందరూ మత సామరస్యంతో అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకొని నిమజ్జనం రోజున కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకొని నిమజ్జనం చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. లాస్ట్ టైం కూడా మనకి ఎక్కడ కూడా ఇక్కడ పలమనేరులో ఇన్సిడెంట్స్ ఏమీ జరిగిన దాఖలాలు లేవు. ఈసారి కూడా ఆ విధంగానే ఇన్సిడెంట్స్ లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీగా నిమజ్జనాన్ని జరుపుకోవాలని చెప్పి అందరూ కూడా కోఆపరేషన్ చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ఎక్కడైనా మైక్స్ కొంత సౌండ్గా ఎక్కువ పెట్టుంటారు. కొంత రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న వాళ్ళు మనం టైమింగ్స్ పాటించాలి. టైమింగ్స్ పాటించి మిగతా వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని కలుపుకొని పోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా తీసుకొని ఈ వినాయక చవితిని సామరస్యంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను. Thank you అండి.
పరిస్థితుల్లో అనుమతి లేదు. ఎవరైనా డీజేకి రావాలంటే కూడా ఎయిటీ దీనికంటే డెసిబుల్స్ కంటే ఎక్కువ పర్మిషన్ ఇవ్వకూడదు. అది మీరు సహకరించి మాకు కోఆపరేట్ చేయాలి పోలీసుకి. ఎందువల్లంటే డీజే పెట్టుకొని మేము ఆ టైంలో వచ్చి ఆపి అక్కడి నుంచి సీజ్ చేసినా మీకు ఇబ్బందే, మాకు ఇబ్బంది. కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి, మీరు ఇబ్బంది పడద్దండి దయచేసి పోలీసు వారి హుంబ్లీ రిక్వెస్ట్. మూడోది, ఎటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలకు ఎవరికి కానీ అనుమతి లేదు. లాస్ట్ టైం కొన్ని విలేజ్లో డ్యాన్స్ ప్రోగ్రాంలు అయ్యి కేసులు త్రీ ట్వంటీ ఫోర్ కాలువపల్లి గారి చోట కేసులు కూడా కట్టడం సీజ్ చేయడం జరిగింది. ఈసారి అటువంటి అంటే దేవుడి కార్యం దేవుడి కార్యం లాగానే చేద్దాం. ఆడ అశ్లీల నృత్యాలు పెట్టుకొని డ్యాన్సులు వేసి ఇంకో రకంగా ఉండి ఏదో డ్యాన్సులు వేస్తేనే జనాలు వస్తారు, అటువంటి జనాలు అవసరం లేదు. దేవుడి కోసం జనాలు రావాలి కానీ డ్యాన్స్ చూడడానికో ఇంకో దానికో వచ్చే జనాలు అవసరం లేదు. దేవుడి మీద భక్తితో, దేవుడి మీద భయభక్తులతో రావాలి. ఆ కల్చర్ని మనం ఇంప్రూవ్ చేద్దాం.
కాబట్టి ఈ సూచనలను పాటిస్తూ పోలీసు వారు కోఆపరేట్ చేస్తూ పిలిచిన ఈ సమావేశానికి వచ్చి మీ సార్ వాళ్ళ యొక్క వాల్యుబుల్ సూచనలు సలహాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పీస్ కమిటీ మా సార్ అన్నట్టు ఏదైనా ముస్లిం పెద్దలు కూడా సహకరించాలి. సేమ్ టైం అదే టైంలో మన వినాయకుడి యొక్క ఇది పోతా ఉంటే వాళ్ళ ప్రేయర్ టైం అయితే డెఫినెట్గా కొంత టైం ఆగి వాళ్ళ ప్రేయర్ ముగించిన తర్వాత ఎటువంటి డీజే మసీదు దాటేంత వరకు ఎటువంటి ఇవి లేకుండా, అంటే సౌండ్ సిస్టమ్ పాటలు కానీ ఏం లేకుండా జస్ట్ మసీదు దాటిన వంద మీటర్ల వరకు మనము కొన్ని బై బౌండరీస్ పెట్టుకున్నాం. సపోజ్ పెద్ద మసీదు ఆల్రెడీ ఒక రాయి నాటి ఎప్పటి నుంచో దశాబ్దాలుగా అది నడుస్తుంది, అది అందరికీ పుర ప్రజలకు అందరికీ తెలుసు. ఆ స్టోన్ దాటిన తర్వాత పెద్ద మసీదు ఎటువంటి సౌండ్ సిస్టమ్ పెట్టం, అది ఇప్పుడు కాదు, అది ఆనవాయితీ వస్తుంది. ఆనవాయితీని మనం పాటిస్తూ గౌరవిద్దాం, వాళ్ళని గౌరవిద్దాం, మనం ప్రశాంతంగా చేసుకుందాం. సూచనలు సలహాలు ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది సార్, లేదు ఇది చేయండి అంటే డెఫినెట్గా మీ సూచనలు సలహాలు తీసుకోవడానికే ఇంతమంది ఆఫీసర్లు మీరు అటెండ్ అయినాం. ప్రతి సూచన సలహాను కూడా పాజిటివ్గానే స్వీకరిస్తాం, పాజిటివ్గానే రెస్పాండ్ అవుతాం. కాబట్టి.
ఏమైనా ఉంటే చెప్పండి. ఇంకెవరు లేరా? ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి.